శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగంలో ఈరోజు మనం నలభై నలభై ఒకటి శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో అర్జునుడు శ్రద్ధ ఉండి మనోనిగ్రహ శక్తి లేని కారణంగా ప్రయత్నము చేసినా కూడా యోగ సిద్ధి పొందలేని సాధకుడు మరణిస్తే అతను ఏ గతిని పొందుతాడు అని అడిగిన ప్రశ్నకు భగవానుడు ఇలా సమాధానం చెప్తున్నాడు. నలభైవ శ్లోకం. శ్రీ భగవానువాచ పార్థ నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని ఎంత ప్రేమగా పిలుస్తున్నాడు చూడండి. తాత అన్నారు, అంటే నాయనా అని. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి యొక్క బాధను, వేదనను అర్థం చేసుకొని ఎంతో వాత్సల్యంగా పిలిచారు. ఈ ప్రశ్నను అర్జునుడు ఒక సాధకుడిగా అడిగాడు, తపనతో అడిగాడు. అర్జునుడి ద్వారా మనందరికీ చెప్తున్నారు, అభ్యాస వైరాగ్యాల ద్వారా మనస్సు నిగ్రహించి ధ్యానాన్ని ఆచరించమని. అది చేస్తూ మధ్యలో ఆగిపోయినా కూడా పర్లేదు అని అంటున్నారు. ఒకతను మేడమెట్లు ఎక్కుతూ అలసిపోయి ఒక మెట్టు మీద చిన్న కునుకు తీశాడు అనుకుందాం. మెలకువ వచ్చాక మళ్ళీ అదే మెట్టు మీద నుంచి ఎక్కడం కొనసాగిస్తాడు, అంతేకాని కిందికి వెళ్ళిపోడు. ఇక్కడ ఎంతవరకు చేసి ఆపేశామో తర్వాతి జన్మలో ఇక్కడి నుంచి కొనసాగిస్తాడు. పార్థ న ఏవ ఇహ న అముత్ర వినాశః తస్య విద్యతే.
పార్థ, తస్య అట్టివానికి ఇహ వినాశః న విద్యతే, ఈ లోకమునందు వినాశము ఉండదు. అముత్ర ఏవన, పరలోకంలో కూడా వినాశము ఉండదు. నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. ఎందుకంటే నాయన, కళ్యాణకృత్ మంచి పనులు చేసేవాడు ఎవడనూ దుర్గతిం చెడుగతి పొందడు. ఓ అర్జున, అటువంటి యోగ భ్రష్టునికి ఈ లోకమునందు కానీ పరలోకమునందు కానీ వినాశము కలగనే కలగదు. నాయనా, మంచి కార్యములు చేయవాడు ఎవడనూ దుర్గతిని పొందడు. నాశము అంటే మునుపటి కంటే హీన జన్మ కలగడం. యోగభ్రష్టుడికి అది లేదు. సత్కార్యములు మంచి పనులు చేసేవాళ్లకు భగవానుడు అభయం ఇస్తున్నాడు. యోగాభ్యాసము, ధ్యానము మొదలైనవి చేయువారు ఒకవేళ తమ లక్ష్యమును పొందక మునిపే మరణిస్తే వారికి దుర్గతి ఏమాత్రము పొందరు అని సాధకులకు పరమాత్మ హామీ ఇస్తున్నారు. అలాగే మంచి కార్యాలు చేసేవారు కూడా వినాశము కానీ దుర్గతి కానీ పొందరు అని చెప్తున్నారు. ఈ వాక్యము భక్తులకు, సాధకులకు, బ్రహ్మ మార్గమును అనుసరించే వారికి సంజీవి వంటిది. ఈ మాటలు సాధకులకు ఎంతో ఉత్సాహం కలిగిస్తుంది. ఆత్మసాక్షాత్కారమును ఈ జన్మనందే పొందుటకు ప్రయత్నించవలెను. ఒకవేళ పొందలేకపోయినా కూడా పరమాత్మ చెప్పిన వాక్యముల వలన దుర్గతి పాలు కాము కాబట్టి ధైర్యంగా ముందుకు పోవచ్చు. పార్థ శ్రీ భగవానువాచ పార్థ నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. ఓ అర్జున, అటువంటి యోగ భ్రష్టునికి ఈ లోకమునందు కానీ పరలోకమునందు కానీ వినాశము కలగనే కలగదు. నాయనా, మంచి కార్యములు చేయువాడు ఎవడునూ దుర్గతిని పొందడు.
నలభై ఒకటవ శ్లోకం. దేహము మరణించిన పిదప యోగభ్రష్టుడు ఎటువంటి సద్గతిని పొందుతాడో ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాః శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. ఎవడైతే ఈ సాధన చేస్తూ చేస్తూ ప్రయత్నం బలంగా సరిపోక అటు సిద్ధి పొందలేక శ్రద్ధ మాత్రం ఉంది కనుక అతడు ప్రయత్నం చేశాడు కాబట్టి మరణానంతరం పుణ్యకృతాం లోకాన్, పుణ్యాత్ములు ఏ లోకానికైతే వెళతారో ఆ లోకానికి, అంటే స్వర్గాది ఉత్తమ లోకాలకు వెళతాడు. దుర్గతి నరకంలోనికి పోడు. అందు ఇందులో సందేహమేమీ లేదు. పరమాత్మ అభయం ఇస్తున్నాడు. పుణ్యకృతాం లోకాన్ ప్రాప్య, అటువంటి లోకాన్ని పొంది శాశ్వతి సమాహ ఉషిత్వా. శాశ్వత సమాహ అంటే సంవత్సరములు. దేవతల సంవత్సరములు వేరు, మన సంవత్సరములు వేరు. వెళ్ళింది పుణ్యలోకాలకు కనుక అక్కడి లెక్కల ప్రకారం శాశ్వత సంవత్సరములు. శాశ్వత సంవత్సరములు అంటే శాశ్వతంగా ఎల్లప్పుడూ అని కాదు, దీర్ఘకాలం అని అర్థం చేసుకోవాలి. చూడండి పరమాత్మ యొక్క దయ ఎంత ఉందో. కాబట్టి కనీసం మోక్షం వరకు కాకపోయినా పరమాత్మను మరవకుండా ఉండే ప్రయత్నం చేయాలి. బాగా గుర్తుపెట్టుకోండి, పరమాత్మను మరవకుండా ఉండే ప్రయత్నం, ప్రపంచాన్ని మరిచే ప్రయత్నం చేయాలి. వైరాగ్యం వీలైనంత చేయగలిగినంత అభ్యాసం చేయాలి. తప్పకుండా పరమాత్మ సద్గతి ఇస్తాడు కాబట్టి దుర్గతి ఇవ్వడు. శాశ్వతీ సమాహ ఉషిత్వా, పుణ్యలోకాలలో దీర్ఘకాలం ఉండి తర్వాత శుచీనాం శ్రీమతాం గేహే యోగో భ్రష్టోభి జాయతే. ఆ తర్వాత ఎక్కడ పుడతారో చూడండి, శుచి అయినటువంటి శ్రీమంతుల ఇంట్లో, గేహే అంటే గృహము, అభిజాయతే జన్మిస్తాడు ఆ యోగ భ్రష్టుడు. యోగ సాధన చేసి భ్రష్టమైన వాడు పుణ్యలోకాలలో బహుకాలం దివ్య భోగాలను అనుభవించి తర్వాత శుచి అయిన శ్రీమంతుల ఇంట్లో పుడతాడు.
శుచి అయిన వారి ఇంట్లో కానీ శ్రీమంతుల ఇంట్లో కానీ అనటం లేదు. సదాచారము కలిగిన శ్రీమంతుల ఇంట్లో పుడతాడు. మరల యోగ సాధనను పునఃప్రారంభించడానికి అనుకూలమైన వాతావరణం ఇంట్లో ఉండాలి. సంపద ఉన్న వారి ఇంట్లో పుడతాడు. ఇది కొంచెం ఆకర్షణీయంగా ఉంది కదా, సదాచారం కంటే కూడా. ఎందుకు సంపద కలవారి ఇంట్లో అంటే జీవితంలో సంపద అవసరం, ధన సంపాదన అవసరం బ్రతకడానికి. ఉదాహరణకు దరిద్రుడే అయ్యాడు అనుకోండి, తాను యోగం కోసం సాధన చేయాల్సిన సమయాన్ని కూడా ధనార్జన కోసం వెచ్చించాల్సి వస్తుంది. జీవితంలో భగవంతుడు ఇచ్చిన ఆయుష్ యోగ సాధనకు సరిపోదు. అదే శ్రీమంతుల ఇంట్లో అయితే ధనార్జన కోసం శ్రమ పడన అవసరం లేదు. యోగ సాధనను ఆ సమయాన్ని కూడా వెచ్చించవచ్చు. ప్రాప్య పుణ్యకృతాన్ లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాః శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. యోగ సాధన చేసి భ్రష్టమైన వాడు పుణ్యలోకాలలో బహుకాలం దివ్య భోగములను అనుభవించి శుచి అయిన వారింట్లో కానీ శుచి అయిన శ్రీమంతుల ఇంట్లో పుడతాడు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.